హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఏమనుకుంటున్నారా? ఈరోజు అయితే సండే కదా. సండే అంటే నాన్ వెజ్ ఉండాల్సిందే తప్పనిసరి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే సండే మార్కెట్కి వెళ్ళాము. అది ఎక్కడికి ఎక్కడ కాదు, లుంబిని పార్క్ దగ్గరికి, వైజాగ్లో లుంబిని పార్క్. సో మేము అక్కడికి వెళ్ళేసి రెండు వంజరాలు అండ్ కనసలు ఇంకా గుల్వెందల చేపలు తెచ్చుకున్నాము. అదైతే మనకి ఇది క్లీనింగ్ ప్రాసెస్ అన్నమాట. అక్కడైతే మేము చేయించుకోలేదు, ఎందుకంటే మా అత్తయ్య గారికి చేయడం వచ్చు కాబట్టి మేము డైరెక్ట్గా ఫిషెస్ పర్చేస్ చేసేసి మేమైతే డైరెక్ట్గా తీసేసాము. మా అత్తయ్యకి అయితే క్లీనింగ్ వచ్చు కాబట్టి. సో వాటిని అయితే మంచిగా బుర్ర పీస్ తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంజరం అంటేనే టేస్ట్ అదిరిపోతుంది కదా. ఈ ఫిష్ చాలా బాగుంటుంది టేస్ట్, వండే విధానం రావాలి. సో ఒకసారి మా స్టైల్లోని, మా ఇంటి స్టైల్లోని మీరైతే ట్రై చేసేయండి. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాం. చేపలను అయితే మనం ఫస్ట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మంచిగా కడిగేసుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్. తర్వాత ఉప్పు పసుపు వేసుకోవడం, మళ్ళీ క్లై క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి నీచు వాసన లేకుండా. సో మేమైతే ఇంకా వన్ బై వన్ పీసెస్లో ఇంకా ఏమైనా డస్ట్ ఉండిపోయిందేమో అని చెప్పేసి చెక్ చేసి మంచిగా కడిగేసుకున్నాము. ఈ లేపు అయితే మేము పెంచుకుంటున్న పిల్లులు వచ్చేసాయి ఇంటి దగ్గరికి. సో స్మెల్కి వచ్చేసాయి. వాటికైతే వాటి బుర్ర మొక్కలు అవి వేస్తే పట్టుకుంటూ ఏమో లెక్క అంటూ తినేస్తున్నాయి. One by one one by one పట్టుకెళ్ళిపోయి మరీ తినేస్తున్నాయి. ఇలా మేము చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎలా తినేస్తున్నాయో. పిల్ల చిన్నదే కానీ అది తినే తత్వం చాలా ఫాస్ట్గా తినేస్తుంది. సో అయితే మేము ముక్కల్ని లోపు మంచిగా వాష్ చేసేసుకుంటున్నాము.
ఇక మొదలెడదామా?
ఇంకా మంచిగా వాష్ చేసుకున్న ముక్కల్లోని పసుపు పసుపు వేసుకోవాలి, నీచు వాసన రాకుండా కంపల్సరీ. ఇందాకలా వేసినప్పుడు కడిగినప్పుడు వేసాం కదా అంటే అయినా కూడా మళ్ళీ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. మీకు ఇంకా స్పైస్ లెవెల్ కావాలి అనుకుంటే ఇంకా మీరు స్పైస్ యాడ్ చేసుకోవచ్చు. అయ్యో, ఇంకా వంజరంతో పులుసు వండుతున్నామా ఇగురు వండుతున్నామా చెప్పలేదు కదా. వంజరాల ఇగురు వండుతున్నాము మా ఇంటి స్టైల్లో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పులుసే కాకుండా ఇగురు ఈ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నాము. తర్వాత కర్రీకి కావాల్సినట్టు పచ్చిమిరపకాయలు, టమాటీలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి, ఉల్లిపాయలు.
మాకైతే రెండు చేపలకి ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాము, నాలుగు ఉల్లిపాయలు, మూడు టమాటీలు తీసుకున్నాము, ఆరేడు వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. వాటిని అయితే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టుకొని అందులోని హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. Five to six tablespoons. ఎందుకంటే ఫిష్ కర్రీకి నాన్ వెజ్ ఏదైనా కూడా మనకు ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి మొత్తంగా ఆయిల్ హీట్ ఎక్క వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మళ్ళీ మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్నాక ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా అంతవరకు మనం మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటీలు వేసుకోవాలి. వంజరం అంటే ఇగురికే బాగుంటుంది అని అంటారు. సో అందుకని మేము ఇగురు ట్రై చేసాం. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ ఎందుకు వేసుకున్నాం అంటే టమాటీలు త్వరగా మగ్గిపోవడం కోసం సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం వాటరు ఇలా చేయడం వల్ల టమాటీలు అనేది మనకి ఫాస్ట్గా మగ్గిపోతాయి, ఎక్కువ టైం పట్టదు మనకి, అరౌండ్ చాలా త్వరగానే మగ్గిపోతాయి. సో ఇప్పుడు టమాటీలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేద్దాం. టమాటీలు మంచిగా మగ్గిపోతాయి. చూసారా టమాటీలు ఎంత చక్కగా నుజ్జు నుజ్జుగా కుక్ అయిపోయా. ఒకసారి మళ్ళీ మొత్తం అంతా కలిపేసుకుందాం ఆనియన్స్తో పట్టు పట్టేలాగా. మొత్తం కలిపేసుకున్నాక ఇందాక మనం ఫిష్ ముక్కలకి మసాలాలు అన్నీ కలిపి పెట్టాం కదా, అవైతే ఇప్పుడు మనం వీటిలోకి వేసేసుకుందాం. ఇగురు ఎప్పుడు వేరే స్టైల్లో కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. వావ్! అసలు ఉడుకుతున్నప్పుడే అందులో వేసి కలుపుతున్నప్పుడే స్మెల్ అయితే భలే వస్తుంది, మసాలా స్మెల్. ఇప్పుడైతే మనం ఇందులో మసాలాలు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా. సో ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం, ఎందుకంటే కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇందాక మనం మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే కొంచెం నీళ్ళు వేసేసి మిక్స్ చేసేసి అందులో వేసేసేయాలి. ఫిష్ని అస్తమాటికి కలపకూడదు అనమాట గరిటె పెట్టి. గరిటె పెట్టి కలపడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ముక్క చెదిరిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది.
ఇందులో పట్టింది రాకంటున్నాయని వంట అయిపోతాయి అలా చేయడం.
అందుకని అస్తమాటుకు గరిటె పెట్టి కదపకుండా ఒకసారి మనం చేత్తో మాటు కడాయి పట్టుకొని అలా మిక్స్ చేసుకున్నాం అన్నమాట.
అది కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం చారు అంత బాగుంటుందా?
సో ఇందులోని ముళ్ళు కూడా ఉండదు, మధ్య ముళ్ళు ఒకటే ఉంటుంది.
సాయంకాలం వండవసరం లేదు ఇంకేమి
పిల్లలు కూడా చాలా ఈజీగా టేస్టీగా తింటారు.
వండుకొని
చాలా మెత్తగా కూడా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నప్పుడు మనకి సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక మాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అయింది కానీ మేము కొంచెం యాడ్ చేసుకున్నాము. మీరు ఈ టైంలోనే చెక్ చేసుకోండి. మీకు వాటర్ కూడా కావాలి, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఈ టైంలోనే వాటర్ కూడా వేసుకొని సాల్ట్ అది వేసుకొని ఈ టైంలోనే కారం కూడా సరిపోకపోయినా ఈ టైంలోనే వేసుకొని చెక్ చేసుకోవాలి. సో మాకైతే తర్వాత అన్నీ సరిపోయాయి. సో మేమైతే ఒక మరిగే వరకు అలా వదిలేసాము మూత పెట్టి. ఒక five around five to ten minutes అలా వదిలేసాము. దగ్గరగా అయిపోయింది చూసా, ఇందాక వాటర్ అంతా ఇంకిపోయింది. వావ్, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒక పట్టు పట్టేస్తారు ఈ స్టైల్లో అయితే మీరు వండుకొని చూస్తే.
Two thousand years later.
Wow, curry అయితే యమ్మీగా రెడీ అయిపోయింది. సో ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న పక్కన కొత్తిమీరను కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒకసారి అలా అలా గరిటె పెట్టి అలా అలా మెల్లిమెల్లిగా మిక్స్ చేసేసి ఒక్కసారి చేత్తో ఇలా మిదిపేసుకుంటే ఇలా కదిపేసుకుంటే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. వంజిరం ఇగురు ఇది టేస్ట్ అయితే సూపర్. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది మీకు. తర్వాత అయితే దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని యమ్మీ యమ్మీగా తినేయడమే. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గురు. పక్కనున్న బెల్ ఐకాన్ని టంగ్ వన్ ప్రెస్ చేయండి. ఇంకా మంచి మంచి వంటలు మీ ముందుకు వస్తాయి. Bye bye friends.